SSVGR news కు స్వాగతం.
Very much. మరి ఈ చక్కని, ఓకే, thank you. మరి ఈనాటి ముఖ్య అతిథిగా పెద్దలు సాయికృష్ణ యాచేంద్ర గారు ఈ కార్యక్రమం మన వెలమవారి వీధి భక్త బృందం తరపున వారికి స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటున్నాం.
కొన్ని నిమిషాలు ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరగాలి. Intermediate R Gayatri first year, second year వాళ్ళిద్దరికి ఈ ప్రైజ్ మనీ ఇవ్వబడును. ఇంకా ఎవరన్నా ఉంటే ఇవ్వాల్సిందిగా ఒక 15 నిమిషాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ చేపిద్దామమ్మా.
సుమంత్ లాంగ్.
ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటారో అందరికీ.
పిలిచే.
వల్లభనేని చరిత.
వల్లభనేని చరిత 600కి 589. వి సురేష్. ఎవరన్నా వాళ్ళ తరపున ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ తీసుకోవాల్సిందిగా కోరు.
విధంగా ముందుకు పోవడం ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. చప్పట్లు కొట్టండి అయ్యా.
దాదాపు 40 సంవత్సరాల క్రితం డాక్టర్ అయ్యాడు. అప్పటి నుంచి ఆయన డాక్టర్ పెట్టిన తర్వాత 30 సంవత్సరాలు ఎవరూ డాక్టర్ కాల. అటువంటి ప్రాంతంలో తర్వాత ఏమైందంటే వాళ్ళ తమ్ముడు శ్రీధర్, ఆయన వాళ్ళ పాప బాబు ఇద్దరు డాక్టర్లే. తర్వాత అదేవిధంగా ఆర్ బాబు ఇంజనీర్, వాళ్ళ అబ్బాయి డాక్టరే, ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు. అదేవిధంగా Anurag Vemula hospitals Anurag doctor, doctor Suman పిల్లల డాక్టర్, ఆయన ఈ ప్రాంతానికి చెందినవాడే. అదేవిధంగా లక్ష్మణేని కోటేశ్వరరావు, ఆయన బయట ఉన్నప్పుడు కూడా ఈ ప్రాంతవాసే, వాళ్ళ అబ్బాయి సాయి తేజ, లక్ష్మణేని సాయి తేజ. అదేవిధంగా డాక్టర్ పి మోహన్ ఇక్కడే ఉన్నాడు, ఆయన డాక్టర్. ఒక చిన్న ఇది మీకు చెప్తున్నాను వినండి. గుమ్మల ఢిల్లీ బాబు వాళ్ళ పాప అక్షయ, ఆమె గైనకాలజిస్టు. అదేవిధంగా గుమ్మల జ్యోతిబాబు, గుమ్మలపు జ్యోతిబాబు వాళ్ళ పాప బాబు ఇద్దరు డాక్టర్లే. గోకులు పవిత్ర ఆమె కూడా డాక్టరే, ఆమె కూడా డాక్టరే. ఆ తర్వాత సుబ్రహ్మణ్యం వాళ్ళ పాప బాబు ఇద్దరు డాక్టర్లే. తర్వాత అదేవిధంగా అమలూరు భాస్కర్రావు వాళ్ళ పాప ఝాన్సీ డాక్టరే. అదేవిధంగా పులుకులు రాజేశ్వరరావు వాళ్ళ పాప చందన డాక్టరే. అదేవిధంగా వల్లభనేని పూర్ణ వాళ్ళ పాప నిఖిత ఆమె కూడా డాక్టరే. అదేవిధంగా ఇక్కడ మీనా అని ఒక ఆమె వచ్చినది, గౌరవనీయులు మీనా గారు, వాళ్ళ పాప లక్ష్మీ అలేఖ్య ఆమె కూడా డాక్టరే, ఈ ప్రాంతానికి చెందిన ఆమె. అదేవిధంగా పులుకులు చెంచుగోపాల్ వాళ్ళ పాప ఆమె కూడా డాక్టరే, భవిష్య. అదేవిధంగా అమలూరు రాము వాళ్ళ పాప దివిష ఆమె డాక్టరే. ఎల్ వాసు లక్ష్మణేని వాసు వాళ్ళ పాప యశస్విని ఆమె డాక్టరే. చింతపట్ల నందగోపాల్ వాళ్ళ పాప సంహిత ఆమె డాక్టరే. ఈ విధంగా ఒక ప్రాంతానికి ఇంత తక్కువ ప్రాంతంలో దాదాపు 25 మంది డాక్టర్లు ఉన్నారు. ఎంత గొప్ప విషయం చూడండి. ఊరంతా కలిసి కూడా 25 మంది ఉండరు. ఇది మనం చాలా సంతోషపడాల్సింది, గర్వపడాల్సినటువంటి విషయం. మదన్ ఇక్కడ అబ్బాయి, వాళ్ళ బాబు డాక్టరు. ఇలా కొంతమంది ఇంకా కూడా ఉండొచ్చు, నేను మర్చిపోయింటే క్షమించండి. ఇంతమంది డాక్టర్లు తయారు చేసినటువంటి ఈ కమ్యూనిటీ, ఈ ప్లేసు సాఫ్ట్వేర్ రంగంలో కూడా బాగా అభివృద్ధి చెంది చాలా ప్లేసులు ఉన్నారు సాఫ్ట్వేర్లుగా. అటు ఇటు.